कि हम कर गिराले और हमने आओ इधर आ ठीक है ये कैसे का नहीं गेट है गेट की कैसे का नहीं वैसे साइड पर हो तो नहीं है मनोमेंट रिपोर्ट है तांबे है ас васл васл

అందరికీ నమస్కారం అండి ఈనాటి టంగుటూరు మండలం నిడమానూరు గ్రామ రెవెన్యూ సదస్సుకు విచ్చేసినటువంటి అధికారులకు ప్రజాప్రతినిధులకు మీడియా మిత్రులకు నా నమస్కారాలు అండి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి గ్రామ రెవెన్యూ సదస్సుల్లో భాగంగా ప్రకాశం జిల్లాలో జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారంగా టంగుటూరు మండలంలో ఈనాటి మొత్తం పదిహేడు రెవెన్యూ సదస్సులు మేము ప్లాన్ చేసుకున్నామండి ఇందులో ఇది తొమ్మిదో రెవెన్యూ సదస్సు జరుగుతూ ఉంది ఇప్పటి వరకు మాకు నాలుగు వందల ఇరవై మూడు పిటిషన్స్ అనేవి మేము రిసీవ్ చేసుకున్నాం వీటిల్లో నలభై అర్జీలు స్పాట్లోనే అంటే ఏ రోజు ఎక్కడైతే సభ జరుగుతుందో అక్కడే వాళ్ళ యొక్క సమస్యలను పరిష్కరించాము మిగతా రెండు వందల యాభై వరకు వాళ్ళ పేర్లు మ్యూటేషన్ కోసం అప్లై చేసుకున్నవన్నీ కూడా ప్రాసెస్లో ఉన్నాయి ఈ రెవెన్యూ సదస్సుల్లో రైతులు పెద్ద ఎత్తున పాల్గొని మనకి ఎక్కడైతే రీసర్వే జరిగిందో ఆ రీసర్వే జరిగిన చోట జాయింట్ ఎల్పిఎంలతోటి విస్తీర్ణాలలో తేడాలతోటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి రైతులు అందరూ కూడా ఇందులో పాల్గొని వాళ్ళ యొక్క సమస్యల్ని పరిష్కరించుకొని వాళ్ళు సంతోషంగా ఉంటున్నారు ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టినటువంటి ప్రభుత్వానికి వాళ్ళందరూ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉన్నారు మనకి టంగుటూరు మండలంలో ఎక్కువగా వచ్చిన అర్జీలలో వాళ్ళు ఫీల్డ్ మీద ఒక రైతు ఉంటే ఆన్లైన్లో ఇంకో రైతు పేర్లు నమోదు అవి అవ్వడం అలాగే ఎండోన్మెంట్ ల్యాండ్ అంటే ఇప్పుడు కారు మంచి లాంటి విలేజ్లలో ముప్పై ఐదు ఎకరాలు కంఠం భూమి ఉంటే అందులో ఒక ఇరవై సెంట్లు ఎండోన్మెంట్ ల్యాండ్ ఉంటే ఆ మొత్తం ముప్పై ఐదు ఎకరాలు కూడా ఎండోన్మెంట్ ల్యాండ్ కింద ప్రోబిటల్లో బై మిస్టేక్ పడిపోవడం వల్ల ఆ ముప్పై ఐదు ఎకరాలు కూడా రిజిస్ట్రేషన్ జరగకుండా ఆగిపోయినటువంటి ఇటువంటి విలేజెస్ ఒక నాలుగైదు విలేజెస్ ఉండి ఆ ప్రజలు బాగా ఇబ్బందులు పడుతున్నారు ఈ గ్రామ సభల్లో మనకి ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్ నుంచి ఎండోన్మెంట్ ఆఫీసర్ గారు కూడా పాల్గొని వాళ్ళ యొక్క ప్రాపర్టీస్ లిస్టు మనకు ఇచ్చి వాళ్ళకి ఎంతైతే వాళ్ళ స్థలం ఉందో దాని వరకు సబ్ డివిజన్ చేపించుకొని దాన్ని వెబ్ల్యాండ్లోను ఇంకా రిజిస్ట్రేషన్ వారి యొక్క వెబ్సైట్లోను ఇంప్లిమెంట్ చేయడం ద్వారా మరి ఈ యొక్క గ్రామ ప్రజలందరూ కూడా లబ్ధి చేకూరుతుంది దాని వల్ల కూడా చాలామందికి చాలామంది రైతులైతేనేమి ప్రజలైతేనేమి లబ్ధి చేకూరడం వల్ల ఈ గ్రామ యొక్క గ్రామ సభల యొక్క ఉద్దేశం అనేది చాలా విజయవంతంగా అవుతుందని ఆశాభావంతో ఉన్నామండి టంగుటూరు మండలంలో ఉన్నటువంటి అందరు ప్రజలు ఈ యొక్క ఈ రెవెన్యూ సదస్సుల యొక్కని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ ఈ యొక్క అవకాశం కల్పించి కూడా నా యొక్క విజ్ఞప్తి ఏంటంటే ఈ రెవెన్యూ సదస్సులో కూడా పెద్ద ఎత్తున పాల్గొని మీ యొక్క సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నానండి నమస్కారం థ్యాంక్ యూ గ్రామ రెవెన్యూ సదస్సు ఇచ్చేసిన మా టౌన్డూర్ తహసీల్దార్ గారికి అరయ్య గారికి సర్వేయర్ గారికి మండల సర్వేయర్ గారికి నమస్కారంలో మా ఇది సర్వే చేసిన గ్రామంలో మా ఒక గ్రామం నడవనూరు లాస్ట్ మంత్ కూడా మేము రెవెన్యూ సబ్మిట్ నూట యాభై ఐదు అర్జులు పైగా కూర్చున్నాము బాగా సమస్య ఉంది మా గ్రామంలో ఎండోమెంట్ ల్యాండ్ వారు వచ్చి మా భూముల్లో రైతులు వాళ్ళు రిజిస్టర్ అయ్యి ఉన్నారు ఇప్పుడు మాది అంటున్నారు వాళ్ళు మా సార్ వాళ్ళుగా మేము దాని గురించి వివరించి చెప్పినాము సార్ వాళ్ళు దాన్ని స్పందించి మళ్ళీ కూడా గ్రామ సభ పెట్టారు చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు మినిస్టర్ గారు సారు కలెక్టర్ ఆదేశాల మేరకు రెవెన్యూ సమస్య ఎక్కువగా ఉందని మా ఊరు సార్ వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది గతంలో సార్ వాళ్ళు దానికి సంబంధించి సెవెన్ టైం కూడా మళ్ళీ రెవెన్యూ గ్రామ సభ పెట్టి ఉదయం నుంచి సాయంత్రం ఐదు గంటల సార్ వాళ్ళు కూడా ఇక్కడే ఉండి ప్రజలకు బాగా అందుబాటులో అర్జీలు సేకరించి వెంటనే స్పాట్లో నలభై అర్జీలు క్లియర్ చేయటం కూడా జరుగుతుంది ఇదే విధంగా ఇంకా ఏ సమస్య ఉన్నో లేదా రైతులు కానీ పైలు కానీ బాగా మేమైతే మెసేజ్లు పెట్టి పిలిపిస్తున్నాం ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఇదంత తొందరగా చేయించుకుంటే మన భూమి మనకు ఇబ్బంది లేకుండా ఉంటుంది అయితే ఎండేమంటో లేచి అది మాదన్నో రేపు వచ్చి మళ్ళీ వీళ్ళు మండలం చుట్టూ తిరగటం జోరి గతంలో ఇవన్నీ మండలం చుట్టూ తిరగకుండా మన వచ్చి మన పంచాయతీకి వచ్చి ఇక్కడే ఉండేసార్లు ఉదయం సాయంత్రం దాకా చేయటం చాలా ప్రజలు సంతోషిస్తున్నారు అంటున్నారు అందరూ అర్జీలు అర్జీలు ఇచ్చి తొందరగా చేయించుకోవాల్సిందిగా గ్రామ ప్రజలకు రైతులకు మేము తెలియజేస్తున్నాం ఈ అవకాశం ఇచ్చిన ప్రభుత్వానికి మా కృతజ్ఞత